మనమంతా ఏదో ఒక వృత్తిలో స్థిరపడతాం. కానీ మనసుకు నచ్చిన వ్యాపకాన్నే కెరియర్గా మార్చుకుంది మీనాక్షి కుమార్. ఏడేళ్లు సుప్రీంకోర్టు లాయర్గా పనిచేసి ఆ తర్వాత షెఫ్గా మారింది. మీనాక్షి తండ్రి సుప్రీంకోర్టు లాయర్గా ప్రాక్టీస్ చేసేవారు. చిన్నప్పటి నుంచి కేసులు, వాదనలు, వాయిదాలు వింటూ పెరిగింది మీనాక్షి. ఆ ప్రభావంతో తను కూడా లాయర్ కావాలనుకుని యూకేలోని న్యూకాసిల్ యూనివర్సిటీలో లాలో మాస్టర్స్ డిగ్రీ చేసింది. తండ్రితో కలిసి సుప్రీంకోర్టులో న్యాయవాదిగా ఏడేళ్లు పనిచేసింది. క్రిమినల్ లాయర్గా మంచి పేరు కూడా సంపాదించుకుంది. లా చదివేటప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో వంట సొంతంగానే ప్రిపేర్ చేసేది. స్నేహితులకు కూడా వండి పెట్టేది. అప్పుడొచ్చిన ఆలోచనే తర్వాత తనను బ్యాంకాక్ వరకు తీసుకెళ్లింది. అక్కడ లే కార్డన్ బ్లూ కోర్సులో చేరింది మీనాక్షి. ఏషియాలోనే most celebrated Michelin star chef Gaggan Anand దగ్గర అప్రెంటిస్షిప్ చేసింది. కోవిడ్ టైంలో ఇండియాకు వచ్చింది. ఇంటికే పరిమితమైన ఆమె టెర్రస్ పై బ్రాకలీ, బెసిల్, లెటూస్ వంటి కూరగాయలు పండించేది. క్రమంగా నోయిడాలోని ఒక ఎకరంలో ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు తీసుకెళ్లింది. ఒకవైపు కోర్టు, ఇంకొక వైపు ఫార్మింగ్ గురించి ఆలోచిస్తున్న తరుణంలో మీనాక్షికి ఫుడ్ కోర్టు మీద ఆసక్తి ఏర్పడింది. దాంతో ఢిల్లీలో రూట్స్ కెఫేను ప్రారంభించింది. ఇదొక farm to table concept based startup. పొలంలో పండించిన తాజా కూరలను అప్పటికప్పుడు తీసుకొచ్చి ప్రిపేర్ చేస్తారు. కస్టమర్ ఇచ్చిన ఆర్డర్ను బట్టి అప్పటికప్పుడు చేసి పెడతారు. గ్లోబల్ మెనూ చాయిస్ ఉంటుంది. థాయ్ కర్రీలు, Vietnamese rolls with rasam, millet based dishes ఉంటాయి ఇక్కడ. రూట్స్ కెఫేలో పనిచేసే స్టాఫ్ అంతా మహిళలే. మహిళల ఆర్థిక స్వాతంత్ర్యం, గుర్తింపు, గౌరవం, ఆత్మాభిమానం అన్న కాన్సెప్ట్తో మీనాక్షి కుమార్ ఈ కెఫేలను నడిపిస్తున్నారు. ఇప్పుడు మీనాక్షి ఢిల్లీలో మూడు ఫుడ్ కోర్టులు నడుపుతున్నారు. స్టార్ట్ చేసినప్పుడు తనకెన్నో సమస్యలు ఎదురయ్యాయని, తన పేరెంట్స్ కలగన్నది ఇది కాదని, అయినప్పటికీ షెఫ్ పాత్రలో ఒదిగిపోవడం తనకు వెన్నతో పెట్టిన విద్య అంటోంది మీనాక్షి.